అనకాపల్లి పాయకరావుపేట పట్టణంలో రక్షిత మంచినీటి ట్యాంకు నిర్మాణానికి ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. జలజీవన్ మిషన్ పథకం నిధులతో తొంభై ఐదు లక్షల అంచనా వ్యయంతో ఈ మంచినీటి ట్యాంకు నిర్మాణం చేపట్టామని అనిత అన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan ఆదేశాల మేరకు గ్రామాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఏర్పాటు చేస్తున్నామని, వేసవిలో త్రాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పాయకరావుపేట పట్టణంలో డ్రైనేజీ సమస్య పరిష్కారానికి త్వరలో ఒక డ్రైవ్ నిర్వహిస్తామన్నారు. డ్రైనేజీ సమస్య పరిష్కారం కోసం కోటి రూపాయల నిధులు కేటాయిస్తామని ప్రకటించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, తమ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పాయకరావుపేట నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేపట్టామని అనిత తెలిపారు.
ఈరోజు సుమారుగా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా వాటర్ ఫెసిలిటీ లేక చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు లాస్ట్ మేము మా ప్రతిపక్షంలో ఉండగా మాకు అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా కనీసం పంచాయతీకి సంబంధించిన పైప్ లైన్లు కూడా లేవు. సో వీళ్ళందరి బాధ ఆ రోజు వాళ్ళందరూ కూడా చెప్పడం దృష్ట్యా ఈరోజు వాటర్ ట్యాంక్ని ఇక్కడ శాంక్షన్ చేసి ఇంచుమించుగా పదిహేను వందల మందికి పైగా ఈరోజు హౌస్ హోల్డ్స్కి కనెక్షన్ ఇచ్చే విధంగా పైప్ లైన్కి వాటర్ హెడ్ ట్యాంక్కి రెండింటికి కలిపి తొంభై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కూడా పూర్తి చేయడం జరిగింది. ఇమీడియట్గా ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేసి పైప్ లైన్లు కూడా ఇచ్చి ప్రతి ఇంటింటికి కూడా కుళాయి కనెక్షన్ ఏదైతే గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారో దానికి అనుగుణంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టుకోవడం జరిగింది. దీనికి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఆ పాయకరావుపేటలో మేజర్గా ప్రాబ్లం, పాయకరావుపేట టౌన్లో మేజర్గా ప్రాబ్లం డ్రైన్స్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది. ఈ డ్రైన్స్కి సంబంధించి ఒక డ్రైవ్ ఏర్పాటు చేసుకొని ఎక్కడెక్కడైతే డ్రైన్స్ లేవో ఆ డ్రైన్స్ అన్నిటికీ కూడా ఇమీడియట్గా ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఇమీడియట్గా ఆ